హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి అపార్ట్మెంట్, అది ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంటు, అందులోని ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు అమ్మకం పెట్టడం జరిగింది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది, ప్లస్ ఫ్లాట్ కూడా లోపల చాలా అందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ ధరలో అయితే ఈ ఫ్లాట్ దొరుకుతుంది. కేవలం దీని రేట్ వచ్చేసరికి 29 లక్షల వరకే చెప్తున్నారు. కేవలం 29 లక్షల వరకునే చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ కరణం గారి సెంటర్లో ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంటు, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇప్పుడు మీరు చూసే ఈ video east facing flat friends. మంచి 2 BHK, విశాలమైన గదులు మరియు పెద్ద హాలు. ఇప్పుడు చూసేది మీరు హాలు ఫ్రెండ్స్. అలాగే మంచి కిచెను, స్పేస్ ఎక్కువ ఉండే కిచెను, దేవుడి గది కూడా ఉంది. ఈ కర్ణంగారి సెంటర్లో మన కాకినాడకి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా ఈ కర్ణంగారి సెంటర్ కాకినాడలో. ఈ ఏరియాలో భూమి రేటు ఒక గజం వచ్చేసరికి 1,20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం అంటే ఎంత కాస్ట్ ఉందో చూడండి, మీరే గమనించండి. ఇది తక్కువ కాస్ట్లో దొరుకుతుంది ఫ్లాట్. కేవలం 29 లక్షలే చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది అంటున్నారు. రేట్ అయితే ఇంకా కొంచెం తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. దాన్ని బట్టి చూసుకుంటే ఈ ఫ్లాట్ చూడండి, కనీసం పెయింట్స్ కూడా వేసుకునే అవసరం లేదు, అంత బాగుంటుంది. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా రేటు కూడా తగ్గుతారు కాబట్టి మనకి కాకినాడ కర్ణంగారి సెంటర్ అంటే అన్నిటికీ అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. పక్కనే సూపర్ బజార్లు ఉన్నాయి, రిలయన్స్ మార్ట్లు ఉన్నాయి. అలాగే భానుగుడికి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరం, 1 కిలోమీటర్ దూరంలోనే భానుగుడి. పక్కనే ఇంకా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ అందుబాటులో ఉండే ఏరియా కర్ణంగారి సెంటర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. విశాలమైన గదులు, విశాలమైన హాలు, క్లియర్గా మీరే గమనించండి, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మంచి సెంటర్లో ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్లో, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ దొరుకుతుంది అనేసి అనుకుంటే ఎందుకు ఫ్రెండ్స్ వదులుకోవడం? అందులోని తక్కువ రేటు, సైట్ వాల్యూ ఎక్కువ ఉన్న ఏరియా, డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్దే. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఆయనకి ఫోన్ చేస్తే ఆయనే మీకు వివరాలు చెప్తారు, ప్లస్ అడ్రస్ కూడా చెప్తారు. డైరెక్ట్గా వెళ్ళి మీరు అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి హాయిగా ఫ్లాట్ చూసుకోవచ్చు. వీడియోలో ఎలా ఉందో దానికి మించి ఉంటుంది ఫ్రెండ్స్. అందమైన ఫ్లాటు అందుబాటు ధరలోనే ఉంది. ప్రతి రూమ్లోని ఫాల్ సీలింగ్లు చాలా బాగా ఒక్కొక్క రూమ్లోని ఈ రెండు రూముల్లో ఒక రూమ్లో ఒక డిజైన్ చేశారు, ఇంకొక రూమ్లో ఇంకో డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అంత బాగా ప్లాన్ చేసి కట్టారు ఈ అపార్ట్మెంటు. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఆయనతోనే మీరు మాట్లాడుకుంటే ఆయనే మీకు వివరాలు తెలియజేస్తారు. తర్వాత రేటు కూడా తగ్గించే అవకాశం కూడా ఇచ్చారు. మనకి ఏ ప్రాపర్టీ కొనుక్కున్నా ఫ్రెండ్స్ ఒకటి గమనించాలి, మన సొంతింటి కల నెరవేరింది అనేసి మనం అనుకుంటాం, కానీ అందుబాటులో అన్ని సదుపాయాలు ఉన్న ఏరియాలో కొనుక్కుంటే మంచిది కదా అని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ కాకినాడ కరణం గారి సెంటర్లో అన్ని అందుబాటులో ఉండే సెంటర్ ఇది. మనకు రైతు బజార్ కానీ, పిల్లలకి స్కూల్స్కి కానీ, కాలేజెస్కి కానీ వెళ్ళడానికి just main road facing apartment, కిందకి దిగుతాం హాయిగా రోడ్డు మీద అపార్ట్మెంట్ గేట్ దగ్గర ఉండి ఆటోలు ఎక్కచ్చు. అంత బాగా ఉన్న ఏరియా ఇది, అంత ఫెసిలిటీస్ ఉన్న ఏరియా. అలాగే ఈ ఏరియాలో వాటర్ కూడా మున్సిపాలిటీ వాటర్ వచ్చేస్తుంది డైరెక్ట్గా ఫ్లాట్లోకి. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆయనతో ఒక్కసారి మాట్లాడండి, వివరాలు తెలియజేస్తారు. లేదు అనేసి అంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూసేయండి. మీకు తక్కువ ధరలో దొరుకుతుంది కాబట్టి దొరకడమే అదృష్టం అనేసి నేను చెప్తున్నాను. దయచేసి మర్చిపోవద్దు. East facing flat, east facing apartment మంచి సెంటర్లో దొరికింది కాబట్టి వదులుకోవద్దు. Please subscribe Guru YouTube TV. Thank you, thank you for watching.